మన బాబావారికి అత్యంత ప్రీతికరమైనటువంటి గురు పౌర్ణమి మహోత్సవం. బాబాగారు చెప్పినటువంటి ఒకే ఒక పండగ గురు పౌర్ణమి, దాన్ని మీరు అందరూ నిర్వహించుకోండి అని బాబాగారు చెప్పారు. ఆ రోజుల్లో బాబాగారికి భక్తులందరూ కూడా వెళ్ళి పాదాలకు నమస్కరించి గురు పౌర్ణమి రోజున ఆయన యొక్క ఆశీర్వచనం తీసుకునేవారు. వాళ్ళ యొక్క అన్ని కోరికలు నెరవేరుతూ ఉండేవి. అలాగే మనం ఎవరైతే గురువుగా భావించుకుంటామో వాళ్ళకి వాళ్ళ యొక్క ఆశీర్వచనాన్ని తీసుకుని సాయినాథుడు యొక్క వాళ్ళల్లో ప్రవేశించి నా సాయినాథుడు మనకి ఆశీర్వచనాలు అందజేస్తారు. అలాగే బాబాగారు ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున అత్యంత ప్రీతికరమైనటువంటి రోజని తన గురువుకి తాను ఆ రకంగానే చేశానని, మీరు కూడా ఈ స్తంభాన్ని పూజించుకోండి అని చెప్పి ఆ రోజుల్లో భక్తులకు చెప్పారు. ఆ స్తంభం ఇప్పుడు మనం ద్వారకామాయిలో కూడా చూడొచ్చు. ఈ రోజున గురు పౌర్ణమి రోజున అక్కడ షిరిడీలో అదే స్తంభం దగ్గర పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులందరినీ కూడా బాబాగారు ఆశీర్వదిస్తుంటారు. ఇటువంటి అరుదైనటువంటి గొప్ప రోజు గురు పౌర్ణమి బాబాగారికి ప్రీతికరమైనటువంటిది. ఆయన సంపూర్ణ సంపూర్ణంగా ఆనందించి భక్తులందరినీ ఆశీర్వదించేటువంటి రోజే ఈ గురు పౌర్ణమి. ఇటువంటి గురు పౌర్ణమి రోజున మనం బాబాగారి యొక్క పూజలు అలాగే వ్రతాలు బాబాగారికి సంతృప్తిగా చేసినప్పుడు మన యొక్క కోరికలన్నీ కూడా నెరవేరి మన భక్తులందరినీ కూడా ఆయన ఆశీర్వదిస్తారు. అటువంటి రోజున ప్రతి ఒక్క భక్తుడు కూడా శ్రీ సాయినాథుడి ఆలయాలను దర్శించుకుని సాయినాథు యొక్క కృప కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
వెళ్ళిపోకండి.